వైసీపీ నుంచి కీలక నేత విజయసాయిరెడ్డి వెళ్లిపోయాక జగన్ కీలక నిర్ణయం తీసుకున్నారు. పార్టీలో జోష్ నింపేందుకు సరికొత్త వ్యూహం సిద్ధం చేస్తున్నారు. సాయిరెడ్డి పార్టీ వీడడంతో కీలకమైన ఉత్తరాంధ్ర బాధ్యతలు ఎవరికివ్వాలి అన్న అంశంపై సీనియర్ నేత బొత్సతోనూ చర్చించి ఈ బాధ్యతల్ని పేర్ని నానికి అప్పగించాలని జగన్ నిర్ణయించినట్లు తెలుస్తోంది. ఎన్నికల్లో ఓటమి తర్వాత పార్టీ వాయిస్ బలంగా వినిపిస్తున్న నేతల్లో పేర్ని నాని ఉన్నారు. ఈ నెల 12న జగన్ ఉత్తరాంధ్ర జిల్లా వైసీపీ నేతలతో సమావేశం కానున్నారు. ఆ సమయంలో కొత్త ఇన్ఛార్జ్ నియామకంపైన చర్చ చేయనున్నారు. తన ప్రతిపాదన గురించి వివరించి అందరి ఆమోదంతో పేర్ని నాని పేరు ప్రకటించే అవకాశం కనిపిస్తోంది. అలాగే కాంగ్రెస్ సీనియర్లు కొందరు వైసీపీలోకి రావడానికి మొగ్గు చూపుతున్నారన్న విషయంపైన కూడా జగన్ స్పష్టత ఇవ్వనున్నారు. వైసీపీ నుంచి కీలక నేత విజయసాయిరెడ్డి వెళ్లిపోయాక జగన్ కీలక నిర్ణయం తీసుకున్నారు. పార్టీలో జోష్ నింపేందుకు సరికొత్త వ్యూహం సిద్ధం చేస్తున్నారు. సాయిరెడ్డి పార్టీ వీడడంతో కీలకమైన ఉత్తరాంధ్ర బాధ్యతలు ఎవరికివ్వాలి అన్న అంశంపై సీనియర్ నేత బొత్సతోనూ చర్చించి ఈ బాధ్యతల్ని పేర్ని నానికి అప్పగించాలని జగన్ నిర్ణయించినట్లు తెలుస్తోంది. ఎన్నికల్లో ఓటమి తర్వాత పార్టీ వాయిస్ బలంగా వినిపిస్తున్న నేతల్లో పేర్ని నాని ఉన్నారు. ఈ నెల 12న జగన్ ఉత్తరాంధ్ర జిల్లా వైసీపీ నేతలతో సమావేశం కానున్నారు. ఆ సమయంలో కొత్త ఇన్ఛార్జ్ నియామకంపైన చర్చ చేయనున్నారు. తన ప్రతిపాదన గురించి వివరించి అందరి ఆమోదంతో పేర్ని నాని పేరు ప్రకటించే అవకాశం కనిపిస్తోంది. అలాగే కాంగ్రెస్ సీనియర్లు కొందరు వైసీపీలోకి రావడానికి మొగ్గు చూపుతున్నారన్న విషయంపైన కూడా జగన్ స్పష్టత ఇవ్వనున్నారు.